హాయ్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. మీరు బాగున్నారా? మేము బాగుంటే మేము బాగున్నట్టే. ఇది ఇది వచ్చి బీఫ్ అండి. బీఫ్ బాగా కడుక్కొని బీఫ్లో కొత్తి అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాలు మిరియాలు పొడి, ధనియాల పొడి, కారము, పసుపు, ఉప్పు వేసుకొని కంపల్సరీ మిరియాల పొడి వేసుకోండి. టేస్ట్ దాంతోనే వచ్చేది. కొబ్బరి పేస్ట్ వేసుకోండి. కొద్దిగా నీళ్ళు కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా మరిగించి ఐదు విజిల్లు రావాలండి. ఇలా థిక్నెస్ వస్తుంది. థిక్గా అయిపోయిన దాకా ఉడికించాలి కొద్దిగా. తర్వాత కడాయి పెట్టి ఎర్ర నూనె వేసి ఎర్రగడ్డ కొత్తి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా వేయించాలి. వేయించిన తర్వాత ఈ బీఫ్ వచ్చి వేసేయాలి. దీంట్లో ఈ కడాయిలో వేసేసి బాగా మగ్గించాలండి. ఎర్రగా అయిపోవాలి మటన్ అంతా, బీఫ్ అంతా. కొత్తిమీర జల్లించుకోవాలి. తర్వాత నా యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమండి, బీఫ్ భలే ఉంటుందండి. టేస్ట్ చూడండి, మీరు కానీ ట్రై చేయండి ఒకసారి. బాయ్ అండి.